శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మయోగంలో ఈరోజు మనం ముప్పై మూడవ శ్లోకం తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో పరమాత్మ నేను చెప్పిన ధర్మ మార్గాన్ని, అంటే కర్మ సిద్ధాంతాన్ని ఎవరు నిందారోపణ చేస్తూ ఆచరించడానికి నిరాకరిస్తారో వారు అన్ని రకాల జ్ఞానాలలో మోసపోయినట్లే అని ఉపదేశించారు. మరి పరమాత్మ చెప్పిన సత్కర్మ మార్గాన్ని, సన్మార్గాన్ని జనులు ఎందుకు అనుసరించటం లేదు అన్న సందేహానికి సమాధానంగా ఈ ముప్పై మూడవ శ్లోకం. సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతే జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి. ప్రతి మానవుడు, ప్రతి ప్రాణి, ప్రతి జీవి, ప్రతి వ్యక్తి తన ప్రకృతికి, అంటే తన యొక్క స్వభావానికి, తన జన్మ ప్రారంభం నుండి జన్మాంతరాల నుండి తెచ్చుకున్న సంస్కారాలకు అనుగుణంగానే నడుచుకుంటాడు. సదృశం చేష్టతే స్వస్యాహ ప్రకృతేహే, తన స్వభావానికి తన జన్మాంతరాల సంస్కారాలకి అనుగుణంగానే, అంటే తన ప్రకృతికి అనుగుణంగానే క్రియలను ఆచరిస్తాడు. జ్ఞానవాన్ అపి, జ్ఞాని కూడా, సాధారణ మానవులే కాదు, జ్ఞాని కూడా తన ప్రకృతికి అనుగుణంగానే పనులు చేస్తాడు. ఎంతో కొంత వివేకము, శాస్త్రముల మీద అవగాహన ఉన్న వ్యక్తి కూడా తన సంస్కారాలను దాటి జ్ఞాని కూడా క్రియలను ఆచరించలేడు. ప్రకృతిం యాంతి భూతాని, ప్రాణులన్నీ కూడా నిజస్వభావము అయిన ప్రకృతికి లోబడి కర్మలను చేస్తారు. వారిని బలవంత పెడితే ఏమవుతుంది? నిగ్రహ కిం కరిష్యతి. వారి యొక్క స్వభావాన్ని, ప్రకృతికి అనుగుణంగా ఉన్న తమ సంస్కారాలను బలవంతంగా నిగ్రహించుకుంటే ఏమి ప్రయోజనము అని అంటున్నారు పరమాత్మ.
మనకు ఒక సామెత ఉంది, మొండివాడు రాజు కంటే బలవంతుడు అని. మొండివాడిని ఏ రాజుగారు లొంగ తీసుకోగలడు? మొండివాడికి రాజు యొక్క ఆజ్ఞను పాటించాలని నియమం లేదు. ఈ సృష్టికి రాజు పరమాత్మ. ఈ రాజుగారు కొన్ని నియమాలను పెట్టారు. సత్కర్మ ఆచరణ చేయాలి, సత్కర్మ ఆచరణ చేసి అభివృద్ధి పొందాలి అని కొన్ని నియమాలను పెట్టినప్పటికీ బలవంతంగా చేయించే సామర్థ్యము పరమాత్మకి కూడా లేదు. నిగ్రహకిం కరిష్యతి. వారు జన్మాంతరాలలో కొన్ని పాపపుణ్యాలను చేసుకున్నారు. ఆ పాపపుణ్యాల ఫలితంగా ఈ జన్మ ప్రారంభం అయినది. ఈ జన్మలలో కూడా ఈ జన్మలో కూడా గత జన్మలలో చేసుకున్న పాప సంస్కారాలు, పుణ్య సంస్కారాలు పనిచేస్తూ ఉంటాయి. ఆ పాప సంస్కారాలను, పుణ్య సంస్కారాలను దాటేంతగా వారు వివేకాన్ని పెంచుకునే ప్రయత్నం చేసుకోవాలి. ఎవరికి వారు సాధన చేసుకోవాలి. ఎవరికి వారు తమ అభ్యున్నతి కోసం వివేకాన్ని, జ్ఞానాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి, చేసుకోవాల్సిందే. వారి పూర్వజన్మల సంస్కారాలను దాటి దాటుకుని వెళ్ళేటట్లు సాధన చేసుకోవాలి. అలా జ్ఞానాన్ని పెంచుకొని తన ప్రకృతి స్వభావాన్ని దాటుకుని వెళ్ళాలి. కానీ బలవంతంగా సత్కర్మలను చేయమంటే వారు చేయలేరు. నిగ్రహం కిం కరిష్యతి. బలవంతంగా ఆ గత జన్మ సంస్కారాలను ఎదిరించి పోరాడలేము అని అంటున్నారు పరమాత్మ. ఎవరికి వారు మనసులో ఉన్న బద్ధకాన్ని తొలగించుకొని స్వధర్మాచరణ చేయాలి అని అంటున్నారు పరమాత్మ. మన ఇళ్లలో కూడా చిన్నపిల్లలు కాదు, పెద్దవాళ్ళు కూడా ఉదయాన్నే నిద్రలేచి కొంచెం ఏదైనా వ్యాయామ వ్యాయామాన్ని చేద్దామనో, లేదా నడవటం చేయడానికి, లేదా ధ్యానం చేయడానికి బద్ధకిస్తుంటారు. బలవంతంగా లేపి చేయిస్తే ఆ రోజుకి చేస్తారు, మరల మరుసటి రోజు నుంచి మామూలే. అలా కాకుండా ఎవరికి వారు మనసులో వివేకాన్ని పెంచుకొని బద్ధకాన్ని తొలగించుకొని ఉదయాన్నే నిద్రలేస్తే బాగుంటుంది. బలవంతంగా చేయిస్తే కొన్ని రోజులు మాత్రమే చేసి తర్వాత వారి స్వభావాన్ని అనుసరించి ప్రవర్తిస్తారు. బలవంతంగా ఏమీ చేయించలేము, వారి వారి స్వభావాలలో మార్పు రావాలి అంటున్నారు పరమాత్మ.
సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతే జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి. ప్రతి ప్రాణి జ్ఞానితో సహా తన స్వభావానికి అనుగుణంగానే ప్రవర్తిస్తుంది. ప్రాణులన్నీ తన స్వభావానికి లొంగి ఉంటారు. మరి దాన్ని నిగ్రహించుకోవటం వల్ల ఏమి ప్రయోజనము? కేవలం బలవంతంగా మన స్వభావాన్ని అణిచిపెట్టడం వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు అని అంటున్నారు పరమాత్మ. మనసులో ఉన్న కోరికలను, ప్రవృత్తులను బలవంతంగా అణిచిపెడితే అవి తాత్కాలికంగా అణిచివే అణిచివేయబడతాయి, కానీ పూర్తిగా నశించవు. లోపల అవి మళ్ళీ పెరిగి ఏదో ఒక సమయంలో మరింత బలమైన శక్తితో బయటపడవచ్చు. ఉదాహరణకు, తినాలి అనే కోరికను బలవంతంగా అణిచిపెట్టిన వ్యక్తి తర్వాత ఎక్కువగా తినే అవకాశం ఉంది. కోపం అనే స్వభావం ఉన్న వ్యక్తి తాను కోపం తెచ్చుకోకూడదు అని అనుకున్నా కొన్ని పరిస్థితులలో ఆ కోపాన్ని నిగ్రహించుకోలేకపోవచ్చు. కాబట్టి స్వభావాన్ని నిగ్రహించుకోవాలని ప్రయత్నించడం కన్నా దానిని కర్మ మార్గంలో ఫలితం ఆశించకుండా సరైన విధంగా ఉపయోగించడం మంచిది. ఈ శ్లోకం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, మన స్వభావానికి వ్యతిరేకంగా బలవంతంగా పోరాడటం కంటే మన స్వభావం ఏమిటో అర్థం చేసుకొని దానికి అనుగుణంగా ధర్మబద్ధమైన నిష్కామ కర్మలను ఆచరించడం ఉత్తమం. మనసులో ఉన్న కోరికలను అణిచిపెట్టడం కన్నా దానిని దైవ మార్గంలో లేదా ధర్మ మార్గంలో మళ్లించడం ద్వారా శుద్ధి చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మన ప్రవృత్తులు మనకు అడ్డు కాకుండా ఆధ్యాత్మిక పురోగతికి సహాయపడతాయి. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.